హలో అందరికీ, మొలకలు తింటూ ఇష్టం లేని పిల్లలకైనా పెద్దలకైనా స్ప్రౌట్స్తో ఈ విధంగా సలాడ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు హై ప్రోటీన్ కూడా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్ప్రౌట్స్ తీసుకోండి. నేను దీంట్లో పెసలు, శనగలు, బొబ్బర్లు తీసుకున్నాను. వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకుని దీనిలోకి మనకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గుప్పెడు క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు, ఆనియన్ ముక్కలతో పాటు టమాటో ముక్కలు, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని, మీరు ఇక్కడ కావాలనుకుంటే స్వీట్ కార్న్ కానీ వేరుశనగ పప్పులు కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక నిమ్మకాయలో హాఫ్ లెమన్ మాత్రమే తీసుకుని ఆ లెమన్ జ్యూస్ పిండుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. హై ప్రోటీన్ ఫుడ్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా పిల్లలు ఎప్పుడైతే మొలకలు తిననని మారాం చేస్తారో అప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడతాను, చాలా ఇష్టంగా తింటారు.